సామాన్యులకైతే అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పిందండి కేంద్ర ప్రభుత్వం. ఏంటంటారా, వంట నూనెల విషయంలో ధరలు భారీగా తగ్గించే ప్రయత్నం చేస్తాందని చెప్పేసి ఆ విధంగా కేంద్రం మాస్టర్ ప్లాన్ చేస్తుందని చెప్తున్నారు. దేశంలో వంట నూనెల వినియోగం ప్రతి సంవత్సరం పెరిగిపోతా ఉంది. డిమాండ్ పెరిగి సప్లై తగ్గడంతో మార్కెట్లో వీటి ధరలు బాగా పెరుగుతూ ఉన్నాయి. అయితే ప్రజలపై ఈ భారం పడకుండా కేంద్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకోబోతోంది అని చెప్తున్నారు. వంట నూనెల సప్లై చైన్ దెబ్బతినకుండా, అంటే ఉత్పత్తి ఎక్కువ తక్కువ కాకుండా ప్రజలకు అందుబాటు ధరల్లోనే వీటిని అందించేందుకు కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టింది. ఇకపై వంట నూనెల ఉత్పత్తిదారులు తమ వద్ద ఉన్న స్టాక్ వివరాలను ప్రభుత్వానికి నెలవారీగా సబ్మిట్ చేయాలని ఆదేశించింది. ఇందుకు సంబంధిత చట్టంలో కీలక సవరణలు అయితే చేసిందండి. వంట నూనెల పరిశ్రమలకు సంబంధించి కేంద్రం కొత్త ఫ్రేమ్ వర్క్ ని నోటిఫై చేసింది. 2011 Vegetable Oil Production and Availability Regular Order ని వినియోగదారుల మంత్రిత్వ శాఖ సవరించింది. దీనికి అప్డేట్ గా Vegetable Oil Product Production and Availability Regulation Order 2025ని August 1న తీసుకొచ్చింది. 1955 నిత్యావసరాల సరుకుల చట్టంలో సెక్షన్ 3 కింద ఈ సవరణ చేపట్టింది. కొత్త ఫ్రేమ్ వర్క్ ప్రకారం ఆయిల్ ప్రొడ్యూసింగ్ కంపెనీలు కొత్త రూల్స్ తప్పనిసరిగా పాటించాల్సి ఉంటుందట. దీంతో వెజిటబుల్ ఆయిల్స్ స్టాక్ సేల్స్ కు సంబంధించి పక్కా సమాచారం కేంద్రానికి అందుతుంది. ఉత్పత్తిదారులు ఏం చేయాలంటే, కొత్త ఫ్రేమ్ వర్క్ ప్రకారం ఉత్పత్తిదారులు రిజిస్ట్రేషన్, రిపోర్టింగ్ వివరాలను తప్పనిసరిగా పూర్తి చేయాల్సి ఉంటుంది. న్యూఢిల్లీలో Director of Sugar and Vegetable Oils ద్వారా రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ కూడా తప్పనిసరిగా అప్లై చేయాలి. ఫ్యాక్టరీ లొకేషన్, ప్రొడక్షన్ కెపాసిటీ వంటి వివరాలు రిజిస్ట్రేషన్ సమయంలో సబ్మిట్ చేయాలి. దీంతో పాటు నెలవారీగా కంపెనీ నివేదికలు ప్రభుత్వానికి సమర్పించాలి. ప్రతి నెల 15వ తేదీలోగా ఆయిల్ ప్రొడక్షన్, వాడకం, అమ్మకాలు, స్టాకులకు సంబంధించిన వివరాలతో నివేదిక సబ్మిట్ చేయాల్సి వస్తుందట. దీని ఆధారంగా ప్రభుత్వం సప్లైని రెగ్యులేట్ చేస్తుంది. దీంతో కుకింగ్ ఆయిల్ సప్లై పెరిగి అవి అందుబాటు ధరల్లోనే సామాన్యులకు లభిస్తాయని చెప్తా ఉన్నారు. ఆయిల్ ప్రొడక్షన్ కంపెనీలకు ఈ కొత్త రెగ్యులేషన్ ఆర్డర్లో ఫాలో అయ్యేలా చూడడానికి ఎన్ఫోర్స్మెంట్ అధికారులకు కేంద్రం అన్ని అధికారాలు ఇచ్చింది. ఇకపై డైరెక్ట్ స్థాయి అధికారి ఆయిల్ ఫ్యాక్టరీలను డైరెక్ట్ గా చెక్ చేయవచ్చు, కావాల్సిన సమాచారాన్ని పొందవచ్చు. కంపెనీ సమర్పించే నివేదికలో అవకతవకలను గుర్తిస్తే స్టాక్ ని సీజ్ చేసే అధికారం సైతం డైరెక్టర్లకు ఉంటుంది. ఆయిల్ ప్రొడ్యూసర్లు నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తిస్తే వారిపై తగిన చర్యలు తీసుకోవచ్చు. ఈ చర్యలతో వంట నూనెల సరఫరాకు సంబంధించి కృత్రిమ కొరతను నివారించవచ్చని ప్రభుత్వం భావిస్తా ఉంది.
కేంద్రం తీసుకొచ్చిన ఈ సవరణతో ఏం మారాయంటే, పాత రెగ్యులేషన్ ఆర్డర్లో ఉన్న కొన్ని పదాలకు డిఫినేషన్ సైతం మార్చింది. Producer, vegetable oil, director of sugar and vegetable oils అనే పదాలకు స్పష్టమైన నిర్వచనాలు ఇచ్చింది. 1995 నిత్యావసర సరుకుల చట్టం, 2008 కలెక్షన్ ఆఫ్ స్టాటిస్టిక్స్ చట్టంలో పదాలకు అనుగుణంగా ఈ డెఫినేషన్ అయితే మార్చడం జరిగింది. దీంతో పాటు చీఫ్ డైరెక్టర్ స్థానాన్ని డైరెక్టర్గా మారింది. స్వాగతించిన అసోసియేషన్లు. కేంద్రం తీసుకొచ్చిన ఈ సవరణలను ఇండియన్ వెజిటబుల్ ప్రొడ్యూసర్ అసోసియేషన్ స్వాగతించింది. వంట నూనెల పరిశ్రమలో ఉత్పత్తులకు, స్టాకులకు సంబంధించి ప్రభుత్వం వద్ద స్పష్టమైన డేటా లేకపోవడంతో తాజా సవరణ అందుకు పరిష్కారంగా నిలుస్తుందని సంస్థ వెల్లడించింది. అయితే చిన్న మిల్లులు, ప్రాసెసింగ్ యూనిట్ల నుంచి డేటా సేకరణ కాస్త కష్టంగా మారుతుందని పేర్కొంది. కాలక్రమంలో ఈ సమస్యను పరిష్కారం చేసుకోవచ్చని, వెజిటబుల్ ఆయిల్ ఇండస్ట్రీలో పారదర్శకత, బాధ్యత పెరుగుతాయని అభిప్రాయం వ్యక్తం చేసిందండి. ఈ మొత్తం వివరణ ఏంటంటే, ఆయిల్ రేటు పెంచుకోవడం కోసం ఉత్పత్తి తగ్గించి పరిశ్రమలు సిండికేట్గా మారకుండా ఎంత అవసరమవుతాయో దేశంలో అంతకాడికి కాస్త ఎక్కువగానే ఉత్పత్తి చేసే విధంగా రిజిస్ట్రేషన్ మెయింటైన్ చేయాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం రూల్స్ మార్చింది. అందువల్ల వంట నూనె ధరలు ఇంకా భారీగా తగ్గే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. మరి ఈ విషయంలో మన తెలుగు వాళ్ళు ఏమైనా కామెంట్ చేస్తారో చూద్దాం.